బోధి వృక్షం, దీన్నే మనం Bodh Gaya అంటాం. బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నా నగరానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న క్షేత్రం ఇది. బౌద్ధానికి ఊపిరిలూదిన ఈ క్షేత్రంలోనే Siddhartha Gautama ఇక్కడి బోధివృక్ష నీడలో ధ్యానముద్రలో కూర్చొని Gautam Buddha డిగా మారాడు. పురాణ కథల ప్రకారం క్రీస్తు పూర్వం 4వ శతాబ్ది తొలి రోజుల్లో Siddhartha Gautama తన యువరాజ పట్టాభిషేకానికి ముందు దేశ సంచారం చేస్తున్న సమయంలో పలు ప్రాంతాలలో ప్రజలు అనునిత్యం అనుభవిస్తున్న బాధలు, ఇబ్బందులను నిశితంగా గమనించాడు. ఎలాగైనా సరే ప్రపంచాన్ని ఈ బాధల నుంచి విముక్తి చేయాలని భావించాడు. యువకుడిగా ఉన్న Gautam హిందూ సాంప్రదాయాలను అనుసరిస్తూ ఆధ్యాత్మిక గురువులను ఆశ్రయించాడు. వారి నుంచి జ్ఞానాన్ని సంపాదిస్తూనే ఆయన అనునిత్యం ధ్యానముద్రలోకి వెళ్ళిపోయేవాడు. అలా 7 ఏళ్లు గడిచిపోయాయి. చివరి 3 ఏళ్లు ఆయన పూర్తి మునివృత్తిలోనే గడిపాడు. అయినా ఆయన తన మోక్ష మార్గ లక్ష్యాన్ని సాధించలేకపోయాడు. దీంతో ఆయన తన లక్ష్యాన్ని అన్వేషిస్తూ ఉరువేల, దీన్ని మనం బీహార్లో ఉన్నటువంటి ఆధునిక గయా అంటాం, అటవీ ప్రాంత దిశగా ప్రయాణం ప్రారంభించాడు. నిరంతర ధ్యానముద్రలో మోక్షాన్ని సాధించిన క్రకుచ్చండ, కనకముని, కాశ్యపమునుల అడుగుజాడల్లో ప్రయాణించి వారి మోక్షం పొందిన చోటు బోధివృక్ష నీడలో Gautam కూడా తన ధ్యానాన్ని ప్రారంభించాడు. మోక్షాన్ని సాధించాలన్న కృతనిశ్చయంతో ఆయన తన ధ్యానాన్ని కొనసాగించాడు. నేను కూర్చున్న ఈ చోటులోనే నా శరీరం క్షీణించిపోతుంది. నా చర్మం, మాంసం, ఎముకలు నశించిపోతాయి. అయినా మోక్ష మార్గాన్ని సాధించే వరకు నా శరీరం ఇక్కడి నుంచి కదలదు అంటూ తీవ్రమైన ధ్యానముద్రలో మునిగిపోయాడు Gautam Siddhartha. ధ్యానముద్రలో ఉన్న Siddharthuణ్ణి దారి మళ్లించేందుకు మృత్యుదేవత మర అంటే యముడు అనేక ప్రయత్నాలు చేశాడు. Gautam మాటల్లోని నిజాన్ని నిర్ధారిస్తూ భూమి కంపించటంతో మర తన యమకింకర్లను రంగంలోకి దించాడు. Siddharthuడి ధ్యానాన్ని భగ్నం చేసేందుకు తీవ్రంగా చేసిన ఈ పోరులో ఆయన దృఢ సంకల్పం ముందు మర ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఇలా 3 పగళ్లు 3 రాత్రులు గడిచిన తరువాత Siddharthuడి తపస్సు ఫలించింది. Siddhartha Gautama Gautam Buddha అయ్యాడు. తరువాత 7 వారాల పాటు Buddha వివిధ ప్రదేశాలను సందర్శించి అక్కడ ధ్యానంలో అనుభవాన్ని గడించాడు. మొదటి వారంలో ఆయన బోధివృక్షం కింద కూర్చొని ధ్యానాన్ని కొనసాగించాడు. రెండో వారంలో ఆయన బోధివృక్ష ఛాయలో నిలబడి నిరాటంకంగా తన ధ్యానాన్ని కొనసాగించాడు. బోధివృక్ష నీడలో ఆయన నిల్చున్న చోట అనిమేషలోచన స్తూపాన్ని నిర్మించారు. Bodh Gaya లోని మహాబౌద్ధాలయ సముదాయంలో ఈశాన్య ప్రాంతంలో ఈ స్తూపం ఇప్పటికీ మనకు దర్శనమిస్తుంటుంది. ఈ స్తూపానికి బోధివృక్షానికి మధ్య Buddha సంచరించినట్టు తెలుస్తోంది. ఆయన సంచరించిన మార్గంలో కలువలు వికసించటంతో ఆ మార్గాన్ని రత్నాచకర్మ అని పిలుస్తుంటారు. వారాల తరబడి కొనసాగిన ఈ ధ్యానముద్రలో ఇంద్రుడి కోరిక మేరకు Buddha తాను ధ్యానంలో తెలుసుకున్న వాస్తవాలను వివరించే ప్రయత్నం చేశాడు. ఆయన తన తొలి బోధనను ఇసిపాతన అంటే వారణాసి సమీపంలోని ఆధునిక సారనాథ్లో ప్రారంభించాడు. ఈ ప్రసంగాన్ని సత్యపద సంచలనం అని పిలుస్తుంటారు. ఈ ప్రసంగంలోనే బౌద్ధంలో ప్రసిద్ధి చెందిన 4 నిత్య సత్యాలను, 4 నోబెల్ ట్రూత్స్, 8 అంచెల మోక్ష మార్గాన్ని Buddha ఉపదేశించాడు. తరువాత 45 ఏళ్లు జీవించిన Buddha గంగానదీ తీర ప్రాంతంలో, అంటే ప్రస్తుత యూపీ, బీహార్, దక్షిణ Nepal ప్రాంతాలు సంచరించి ప్రజలకు జీవన మార్గాలను, మార్గదర్శక సూత్రాలను ప్రబోధించాడు. క్రీస్తుపూర్వం 250 ప్రాంతంలో Buddha నిర్యాణం పొందాడు. ఆ తరువాత దాదాపు 2.5 శతాబ్దాల అనంతరం అశోక చక్రవర్తి బుద్ధగయను సందర్శించి అక్కడ Buddha సమాధిని, ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయ నిర్మాణంలో భాగంగానే ఆయన ఇక్కడ Buddha నిర్యాణం పొందిన ప్రాంతంలో వజ్రాసనాన్ని నిర్మించాడు. అశోకుడు ఏర్పాటు చేసిన ఈ ఆలయ సముదాయాన్ని క్రీస్తు శకం 450, 1079, 1157 సంవత్సరాలలో పునర్నిర్మించి ప్రస్తుత మహాబోధి ఆలయాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత 19వ శతాబ్దపు ద్వితీయార్ధంలో సర్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ ఈ ఆలయాన్ని పాక్షికంగా పునరుద్ధరించారు. చివరికి బర్మా బౌద్ధులు 1882లో ఈ ఆలయాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించారు. మిహింతలే శ్రీలంకలో ఉంది. మరో కథనం ప్రకారం అశోకుడి భార్య రాణి తిస్సారక తన భర్త ఎక్కువ సమయాన్ని బోధివృక్ష నీడలో గడుపుతుండటంపై అసలు ఆ బోధివృక్షాన్ని నరికివేసినట్టు తెలుస్తోంది. అయితే మరలా చిగురించి ఎదిగిన ఈ మహావృక్షానికి చుట్టూ రక్షణ గోడను నిర్మించారు. అశోకుని కుమార్తె భిక్కుని సంఘమిత్ర ఈ వృక్షభాగాన్ని శ్రీలంకకు తీసుకెళ్లింది. అక్కడి రాజు దేవా నాంపియాతిస్స దానిని అనురాధపుర మహావీరుడి మందిర ప్రాంతంలో నాటి పెంచి పోషించాడు. ఈ వృక్షరాజం ఇప్పటికీ అక్కడ తన జ్ఞాన సుగంధాలను విరజిమ్ముతూ పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. వాస్తవానికి బౌద్ధాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన పుష్పమిత్ర మహారాజు బుద్ధగయలోని అసలైన బోధివృక్షాన్ని క్రీస్తు పూర్వం 2వ శతాబ్ది కాలంలో ధ్వంసం చేశాడు. దాని స్థానంలో మరో మొక్కను నాటినప్పటికీ అది ఎండిపోవడంతో క్రీస్తు శకం 7వ శతాబ్ది ఆరంభ కాలంలో శశాంకరాజు దానిని నరికివేశాడు. ప్రస్తుతం బుద్ధగయలో మనకు దర్శనమిస్తున్న బోధివృక్షాన్ని 1881లో అప్పటి బ్రిటిష్ పురాతత్వ శాస్త్రవేత్త నాటారు. Buddha కాలం నుంచి బుద్ధగయలోని వాతావరణం అనేక మంది ఋషులు, యోగులు, తత్వవేత్తలను విశేషంగా ఆకర్షిస్తోంది. బుద్ధజ్ఞానుడు, పద్మసంభవుడు, విమలమిత్రుడు, నాగార్జునుడు, అతీషుడి గొప్ప ఆధ్యాత్మిక గురువులు ఇక్కడ నివసించి ఇక్కడి బోధివృక్ష ఛాయలో ధ్యాన నిమగ్నులయ్యారు. బౌద్ధ మతానికి ప్రతీకగా నిలిచిన ఈ బోధి వృక్షాన్ని దాని హృదయాకార పత్రాల ద్వారా సులభంగా గుర్తించవచ్చు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో! ఇలాంటి అద్భుతమైనటువంటి అంశాలు, ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు హ్యాపీగా మీ సలహాల్ని, సూచనలు కూడా మాకివ్వండి.